మిగిలిన పెద్దలకు అందరికీ కూడా, ఆకుల రామకృష్ణ గారికి, సలాది రామకృష్ణ గారికి, స్వామి గారికి, మిగిలిన ఎవరి పేర్లను మర్చిపోతే క్షమించాలి. అందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటూ, అదేవిధంగా కలవచర్ల సర్పంచ్ వడ్డీ వెంకన్న గారిని స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సత్యబాబు గారు, ఆల్మూరు సత్యబాబు గారిని, ఏదర్ సత్యబాబు గారిని స్టేజ్కి రావాల్సింది కోరుతున్నాం. కలవచర్ల ఉప సర్పంచ్ గుత్తుల నాగేశ్వరరావు గారిని స్టేజ్ అలంకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న మీ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మన ఎన్డీఏ అభ్యర్థి బండారు సత్యానందరావు గారిని పినపల్లలో అత్యధిక మెజార్టీ 2000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు సందిపూడి, పెదపల్ల, పినపల్ల, చింతలూరు అన్ని గ్రామాల నుంచి వచ్చిన జనాలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. సత్యానందరావు గారి గురించి మనం సెపరేట్గా చెప్పక్కర్లేదు. ఆయన ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ముందుంటారు. అదే నమ్మకంతో పినపల్ల అభివృద్ధిలో కూడా ఆయన భాగస్వామి అవ్వాలని, ఆయన సపోర్ట్ ముందు ముందు మన గ్రామానికి పూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, బండారు శ్రీని గారు కూడా ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ షెడ్యూల్ టైం మనకి ఇక్కడ కేటాయిస్తే ఆయన కూడా మేము స్పెషల్గా thanks చెప్పుకుంటున్నామండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు శ్రీ బండారు సత్యానందరావు గారికి, మా బావగారు జనసేన పార్టీ ఇన్ఛార్జ్, కొత్తపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాస్ గారికి, పెద్దలు గౌరవనీయులు ఆకుల రామకృష్ణ గారికి, సత్తుబాబు గౌడ్ గారికి, నాగిరెడ్డి స్వామి గారికి, మెర్ల గోపాలం గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, వేదిక ముందున్నటువంటి ఇరు పార్టీల, మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మరి ఈరోజు ఈ పినపల్ల గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు చక్కటి ఆదరణ. ఎందుకనంటే ఈ పినపల్ల గ్రామం వన్ సైడ్ ఎక్కడా కూడా మీటింగ్ పెట్టుకునే పరిస్థితి లేదు. ఆ రోడ్డు మీద, హైవే మీద జనాన్ని చూపెట్టి ఏదో గొప్పగా వచ్చారని చెప్పి చెప్పుకుంటున్నారు. ఏమాత్రం కూడా స్పందన లేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు విపరీతమైన జనం హెలీప్యాడ్ దగ్గర నుంచి కళ్ళు వాళ్ళకి ఎక్కడో బయలు కమ్మినట్టు ఉన్నాయి. అందుకని సాక్షాత్తు శాసనసభ్యుల వారే జనం లేరని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడడం జరుగుతుంది. వారు తట్టుకోలేకపోతున్నారు. ఏ గ్రామంలోకి వెళ్ళినా ఈ 4 మండలాల్లో ప్రతి గ్రామం కూడా ఈసారి మెజార్టీ ఇచ్చి తీరుతుంది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అంత ఆదరణ ఈ కూటమికి ప్రజల నుంచి లభించింది. ఎందుకనంటే ఉదాహరణకి ఈ గ్రామ సర్పంచ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఈయన గ్రామంలో అందరూ కూడా ఎంతో ఆదరించి ఆయన సాయి గారు అంటే అందరికీ కూడా నియోజకవర్గంలో తెలియనటువంటి వ్యక్తులు ఉండరు. అటువంటి సంగీత సాయి గారి తమ్ముడుగా ఈయన్ని ప్రజలు మరి గ్రామ సర్పంచ్గా తిరుగులేని మెజార్టీ ఇచ్చి నెగ్గిస్తే ఆయన అహర్నిశలు ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి విధానం చూస్తే ఎంతో ముచ్చటేస్తుంది. ఎందుకనంటే ఈ 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సర్పంచులందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవ విగ్రహాలుగా చేసినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఒక్క గ్రాంట్ ఇవ్వకుండా వారికి ప్రజల నుంచి ఎన్నికైనటువంటి సర్పంచుల్ని వారి అధికారాల్ని నిర్వీర్యం చేస్తూ సచివాలయాలు పెట్టి, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రజల దగ్గరకు వారిని పంపించి ఏ విధమైనటువంటి గ్రామాల్లో కూడా అభివృద్ధి లేకుండా చేసినటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రికే దక్కుతుంది. ఎప్పుడూ కూడా మనం చూడలేదు ఇటువంటి పరిస్థితి. గ్రామాల్లో మరి సర్పంచ్ ద్వారానే ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా మరి ఇటువంటి పక్కటి ప్రజాదరణ అంటే రేపు ఈ 3 పార్టీలు కలిసి ఈ గ్రామంలో వన్ సైడ్ తీర్పిస్తుంది అనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఆలమూరు ఒక చైతన్యమైనటువంటి మండలం. ఈ ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతులు. ఎందుకనంటే మేము గత 3 ఎలక్షన్ల నుంచి చూస్తున్నాం. ప్రజారాజ్యం టైంలో సత్యానందరావు గారు మరి ఆ 3 మండలాల్లోని కొద్ది గొప్ప మైనస్లు ఉంటే ఆ మైనస్ని తొక్కి మరి మెజార్టీ ఇచ్చి ఆయన అసెంబ్లీకి పంపించినటువంటి చరిత్ర ఈ మండలం. అంత చైతన్యవంతులు ఈ మండలంలో ఉన్నారు. ఎందుకనంటే ఈ మండలాన్ని దాటి కొత్తపేట మండలం మెజార్టీ ఇవ్వాలనేటువంటిది మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఎందుకనంటే ఈసారి పరిస్థితులు ఎలా ఉన్నాయనంటే ఈ దుర్మార్గుడిని తరిమి కొట్టాలి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు ఇసుకను మట్టిని యథేచ్ఛగా తినేస్తూ రోజు లక్షలాది రూపాయలు సంపాదిస్తూ మరి డబ్బు విచ్చలవిడిగా జల్లి ప్రజల చేత ఓట్లు వేయించుకోగలనని భ్రమపడుతున్నాడేమో కానీ అది మాత్రం కలగానే మిగిలిపోతుంది. తిరుగులేనటువంటి మెజార్టీ. ఎందుకనంటే 99లో సత్యానందరావు గారు 1999లో శాసనసభకు 16,500 మెజార్టీతో శాసనసభ్యుడిగా ఎన్నికవడం జరిగింది. ఆ మెజార్టీని క్రాస్ చేయాలి, దానికి డబుల్ మెజార్టీ తెచ్చినప్పుడే ప్రజలు ఏ తీర్పు ఇచ్చారనేది ఈ అధికార పార్టీ నాయకులకు కానీ అక్కడ ఉన్నటువంటి ఏదైతే తప్పుడు కోతలు కూసినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పు తీసుకుని కొట్టినట్టుగా ఉండాలి సమాధానం. ఎందుకనంటే వీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఈరోజు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది రాష్ట్రం. ఏ రంగం చూసినా అధపాతాళంలోకి వెళ్ళిపోయింది. ఇవాళ పొలాల రేట్లు సగానికి సగం పడిపోయినాయి, స్థలాల రేట్లు సగానికి సగం పడిపోయినాయి, కొనేవారు లేరు, ఎక్కడ చూసినా అమ్మేవాళ్ళు ఉన్నారు. ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంది అని అంటే ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అని అంటే ఏదో ఒక మహిళలు, ఇక్కడ మహిళలు తక్కువగా ఉన్నారు, మహిళలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది మాకు అమ్మఒడి ఇస్తున్నారు, మరొక